Hi hello friends, welcome to Alekhya diaries. చూస్తున్నారు కదా, ఇది ఢిల్లీలోని చాలా చవకైన మార్కెట్, సరోజిని మార్కెట్ అంటారు. నేనైతే ఇక్కడికి వచ్చేసాను. నాతో పాటు మీరందరూ కూడా ఈ మార్కెట్ని చూసేయండి. అలాగే ఎలా ఉందో కూడా చెప్పాలి, సరేనా? చూడండి, చాలా రష్గా ఉంది. అసలే వీకెండ్స్లో వెళ్ళాను నేను. నిన్న సాటర్డే కదా, నిన్న వెళ్ళాను అన్నమాట. నాతో పాటు మా ఆఫీస్ కొలీగ్స్ మేమందరం కలిసి వెళ్ళాము. వాళ్ళనైతే ఇందులో యాడ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో అసలు. చాలా చవక చవక అంటారు కదా, ఆ చవకైన మార్కెట్ ఇది. చూసుకోవాలి, తక్కువ రేటు కదా అంటే క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. జస్ట్ నేనైతే ఇది చాలాసార్లు ఎక్స్ప్లోర్ చేశాను, మీ అందరి కోసం మరొకసారి వెళ్ళానన్నమాట. ఎలాగో ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇక్కడైతే చలి చాలా ఎక్కువగా ఉండిద్ది. ఏమైనా మంచి స్వెటర్స్ దొరుకుతాయేమో చూసి తీసుకుందామని అనుకుంటున్నాను. చూడండి, ఈ కప్స్ అయితే only fifty rupees. Coffee coffee mugs అంటారు కదా అవి. ఒక్కొక్కటి ఆ వస్తువుని బట్టి కాస్ట్ ఉండిద్ది, అన్నీ ఒకే కాస్ట్లో ఉండవు. చూడండి అసలు జనాలు ఎంతమంది ఉన్నారో. ఇలా సైడ్కి ఇలా పెట్టేసి ఫిక్స్డ్ రేట్ పెట్టేస్తారు వాటికి. హండ్రెడ్ అయితే హండ్రెడ్ అని, టూ హండ్రెడ్ అయితే టూ హండ్రెడ్ అని. చూస్తున్నారు కదా, నేనైతే చక్కగా వీడియో తీసుకుంటూ మీకు అందరికీ చూపిస్తూ వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఒక్క మన సైడ్ ఉన్న వాళ్ళే కాదు, చాలామంది ఉంటారు అవుట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళు, నేపాల్ వాళ్ళు అందరూ. ఇక్కడైతే ఈ చుట్టుపక్కల ఎవరెవరైతే జాబ్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ సాటర్డే సండే ఆఫీసు ఇంకా లీవ్ ఉండిద్ది కదా. ఇలాంటి ఈ వీకెండ్స్లో అయితే చాలా చాలా రష్గా ఉండిద్ది. అసలు నడవడానికి కూడా మనకి ఖాళీ ఉండదు. అంతా మనమే ప్లేస్ చేసుకుంటూ అలా తోసుకొని తోసుకొని వెళ్తున్నారు. చూస్తున్నారా, చాలా రష్గా ఉండిద్ది. ఇదంతా వింటర్ కలెక్షన్ అన్నమాట. అందరూ ఈ స్వెటర్లే ఇలా రోడ్డుకి రెండు పక్కలా కూడాను. చూడండి నాతో పాటు మీరు కూడా. ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నారా? మీరు ఎప్పుడైనా ఈ సరోజిని నగర్ మార్కెట్కి వెళ్ళారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? నేనైతే ఇది చాలాసార్లు వెళ్ళాను. చూడండి, మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారా ఎన్ని స్వెటర్లు, అన్నీ రెండు వైపులా స్వెటర్లే ఇలా. చూడండి, జెంట్స్కి అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, లేడీస్ కూడా ఉన్నాయిలేండి.
చూపిస్తాను చూడండి. ఇగోండి, అందరూ పిల్లలతో కలిసి తీసుకొని వచ్చేసారు. బాగుండిద్ది చూడాలే కానీ చాలా మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ ఇది. చూడండి, సేల్ హండ్రెడ్ రూపీస్ అని పెట్టారు. అందులో ఏది కొన్నా హండ్రెడ్ రూపీసే. అందులో మంచివి కూడా ఉంటాయి. మనం చూసుకొని అన్నీ సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకుంటే ఓకే. నేనైతే ఇందులో ఏవి తీసుకోలేదు, జస్ట్ మీకోసం చూపిస్తున్నాను అంతే. చూడండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంటికి కావాల్సిన సామాన్లు కానీ, క్లిప్లు కానీ, మనకి మన లేడీస్కి సంబంధించినవన్నీ దొరుకుతాయి, జెంట్స్కి సంబంధించినవన్నీ దొరుకుతాయి, ఇంటికి సంబంధించిన అన్ని అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. చూస్తున్నారు కదా, చాలామంది ఉన్నారు. అందరూ ఎక్కువ మ్యాక్సిమం హిందీ వాళ్ళే ఉంటారు. మరి నాకు హిందీ వచ్చా అని అనుకుంటున్నారు కదా, నాకు కూడా కొంచెం పర్వాలేదు, మేనేజ్ చేయగలను. మనకు వచ్చి రాని హిందీతో హిందీ వాళ్ళనే ఇబ్బంది పెట్టేస్తామన్నమాట. వాళ్ళు డౌట్ పడతారు, ఇది హిందీయా వేరే లాంగ్వేజా అని చెప్పి. అలా మాట్లాడతామన్నమాట మన హిందీ. మీకు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, హిందీలో కూడా మనం ఒక వీడియో తీద్దాం, ఓకేనా? చూస్తున్నారు కదా, ఆ చిన్న ప్లేస్లోని ఇటుపక్క షాపులు అటుపక్క షాపులు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇందులో అయితే చాలామంది మాస్కులు కూడా పెట్టుకొని వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. మళ్ళీ ఇక్కడే అన్ని తిన్నవి అన్నీ అమ్ముతారు. స్వీట్ కార్న్ కానీ, ఫ్రూట్ సలాడ్ కానీ ఇలా చాలా ఉంటాయి. ఇలా మనం కొందరు తిన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, తినుకుంటూ కూడా వెళ్తారు. చూస్తున్నారు కదా, నా ముందున్న వాళ్ళు అలాగే స్వీట్ కార్న్ తినుకుంటూ వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, అన్నీ అలా అలాంటి వైట్ కవర్లో పెట్టేసి ఇచ్చేస్తారు. అన్నీ చవక చవక, చాలా చవక ఇక్కడ ఈ మార్కెట్లో. అందుకే చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో, అసలు ఖాళీ ఉండదు ఈ మార్కెట్ అంతా. ఇటు సైడ్ అటు సైడ్ చూడండి, ఇటు సైడ్ వన్ ఫిఫ్టీ, అటు సైడ్ హండ్రెడ్, కొన్ని ప్లేసుల్లో టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అలా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇంత తక్కువకి ఎలా వస్తాయి అంటారు, మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇలా రోడ్ల పక్కనే అన్ని షాపులు కూడా. చూడండి అందరూ ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారు. అలా అందులో ఉన్న వాటిలో మనం మంచిగా మనకి ఏదైనా నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు. కొందరికి సైజెస్ అవైలబుల్గా ఉండవు, ఆ సైజుని చూసుకొని అది లేదా సెట్ అవుతుంది లేదా అనేసి అని. చూస్తున్నారా, ఆ అబ్బాయి వీడియో తీస్తుంటే నన్ను కూడా తీయండి అని చెప్తున్నాడు, అందుకనే తీసాను. ఇందులో వాళ్ళు కూడా కొంచెమంది యాక్టివ్గా ఉంటారు.
మరి ఇదంతా బిజినెస్ కదా! వాళ్ళ షాప్‌కి వెళ్ళాలంటే వాళ్ళు రమ్మని, వీళ్ళ షాప్‌కి వెళ్ళాలంటే వీళ్ళు రమ్మని, కొందరైతే ఎదురుగా తెచ్చేసి ఇది తీసుకోండి, అది తీసుకోండి అని చెప్తానే ఉంటారు. చూడండి, ఇక్కడైతే చాలా డాల్స్ ఉన్నాయి చూసారా? చిన్న చిన్న టెడ్డీ బేర్సు, డాగ్స్వి చాలా ఉన్నాయి. ఫాంటా చాలా ఉన్నాయి కదా చూడండి. ఇక్కడ ఇటు సైడ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఏ సెట్ అయినా సరే థర్టీ రూపీసే, మనకు నచ్చినవి తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఏం తీసుకోలేదు. ఇప్పటికే నా దగ్గర చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. మా మమ్మీ ఎప్పుడు తిడుతూనే ఉంటారు, ఏం చేస్తావు ఇన్ని, ఏం ఏం చేస్తావు ఇన్ని అని. అందుకే ఇప్పుడైతే నేనైతే తీసుకోలేదు. కానీ మీ అందరి కోసం వీడియో అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా ఇయర్ రింగ్స్? మీకు నచ్చాయా? మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. జస్ట్ థర్టీ రూపీసే. చూస్తున్నారు ఎంత తక్కువ. అదే మనం జూడియోలో కానీ ఇంకెక్కడైనా కొంటే చాలా కాస్ట్. సేమ్ ఇలాంటివి చాలా కాస్ట్ ఉంటాయి. ఇందులో మనకు నచ్చినవి తీసుకోవచ్చు. చూడండి, ఇవి త్రీ ఫిఫ్టీ ఓన్లీ. హ్యాండ్స్ జెంట్స్కి చూస్తున్నారా అలా తీసుకుంటున్నారు అందరూ. సైజెస్ సెలెక్ట్ చేసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని మనకి ఎలాంటి కలర్ కావాలి ఏంటనేది తీసుకోవచ్చు చక్కగా. నేనైతే నా వీడియోలో నేను చాలా బిజీగా ఉన్నాను. ఎవరు నన్ను చూస్తున్నారా లేదా ఏంటి ఏం పట్టించుకోలేదు. చక్కగా మీ అందరి కోసం మరి వీడియో తీసి పెట్టాలి కదా, అందుకనే మీ అందరి కోసం చూడండి. నేను చూడడమే కాకుండా నాతో పాటు మీరు కూడా చూడడానికి మంచిగా వీడియో తీసి మీకు నేను అప్లోడ్ చేస్తున్నాను. మరి మీ సపోర్ట్ కూడా అంతే ఉండాలి కదా. మీరు అందరూ లైక్ చేయండి మన వీడియోని తప్పకుండా. మళ్ళీ లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎందుకంటే ఇది మన యూట్యూబ్లో ఫస్ట్ లాంగ్ వీడియో అన్నమాట. మనం ఇంతవరకు ఒక లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇదే మన ఫస్ట్ లాంగ్ వీడియో అన్నమాట. సో అందరూ మీ సపోర్ట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చిందో లేదో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నేను చేసి పెడతాను. చూడండి, లేడీస్కి సంబంధించిన కూడా ఈ బ్యాగ్స్ అయితే భలే బాగున్నాయి కదా. చూడండి, ఆ స్టార్ బక్స్ బ్యాగ్ కూడా. ఇక్కడైతే చాలా బ్యాగ్స్ ఉన్నాయి. మేమైతే ఒక బ్యాగ్ తీసుకున్నాం చూడండి, స్టార్ బక్స్ బ్యాగ్స్. అంటే నాకు కాదు, మా కొలీగ్ ఒకరు తీసుకున్నారు. స్టార్ బక్స్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. బాగుంది కదా, క్వాలిటీ అయితే బాగుంది. నేనైతే ఇది చెప్తున్నాను, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. క్లాత్ క్వాలిటీ అయితే బాగుంది ఆ బ్యాగ్ది. చాలా వెయిట్ కూడా కాసిద్ది. చూడండి, సేమ్ బ్యాగ్.
ఈ పక్కనే మంచిగా మనకి సంబంధించిన డ్రెస్సెస్ వచ్చేసాయి. లేడీస్కి ఎన్ని డ్రెస్సులు ఉన్నా మళ్ళీ డ్రెస్సుల మీద మనసు వెళ్ళిపోయిద్ది కదా. నాకైతే అలానే అనిపించిద్ది. నా దగ్గర ఎన్ని డ్రెస్సులు ఉన్నా మళ్ళీ ఇలా షాపింగ్కి వచ్చి ఇలా చూసేసరికి అది కొనాలి, ఇది కొనాలి అనిపించిద్ది. మీలో ఎవరైనా నాలా ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. లేడీస్ అంతే కదండి, ఎన్ని డ్రెస్సులు ఉన్నా మనకు సరిపోవు, మళ్ళీ కొత్తవి కావాలి కావాలి అనిపించిద్ది. సేమ్ నా మెంటాలిటీ కూడా అదే. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో మీరు కూడా చూద్దురులేండి, చూపిస్తాను మీకు కూడా. చూడండి, ఇక్కడ కూడా మనం తీసుకునే టాప్స్ని బట్టి ఆ డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక టాప్ తీసుకుంటున్నాను చూడండి. మిడిల్లో ఉంది కదా స్కై బ్లూ కలరు, అది ఈ టాప్ తీసుకుంటున్నాను. ఇదంతా మగ్గం వర్క్ అండి, ఫ్రంట్కి అంతా మగ్గం వర్క్ ఉంది. మగ్గం వర్క్ వేసిన కూడా ఇలా అమ్మేస్తున్నారంటే చూడండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీసే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు చూపిస్తాను ఓపెన్ చేయించి చూడండి. అంకుల్ ఓపెన్ చేస్తున్నారు చూడండి ఎంత బాగుందో. ముందుకు నెక్ కూడా బాగా మగ్గం వర్క్ డిజైన్ వచ్చింది, మిడిల్లో కూడా కొంచెం డిజైన్ వచ్చింది. ఇంకా వీళ్ళు ఫిక్స్డ్ రేట్ అంటే ఫిక్స్డ్ రేట్, ఇంకా మనం బార్గెన్ చేయడానికి అవ్వదు. నేనైతే ఒక టాప్ తీసుకున్నాను, ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీసే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలా మగ్గం వర్క్ వేసి వచ్చిన టాప్ త్రీ ఫిఫ్టీకి వస్తుందంటే నమ్ముతారండి, కానీ ఇక్కడ వచ్చింది. ఇంకా నేను అందులోని వేరే కలర్స్లో కూడా తీసుకుందామని చూశాను, కానీ నా సైజు లేదు. సో అందుకే నేను వదిలేసాను అన్నమాట. ఇక్కడైతే ఒక్క టాపే తీసుకున్నాను. కలర్స్ అయితే బాగున్నాయి, colours designs same design, colours కొంచెం మారుతాయి. మిగిలినవన్నీ ఇంకా నార్మలే, ఆల్రెడీ మన దగ్గర చాలా ఉన్నాయి, ఇంకా తీసుకోకూడదు. ఇలా చూస్తూ ఉంటే మనకు అది కావాలి ఇది తీసేసుకోవాలి అనిపించింది. సో నేను అందుకే ఒక్కటే ఒక్క టాప్ మాత్రమే తీసుకొని పేమెంట్ చేసేసాను అనమాట. మ్యాక్సిమం ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా క్యాష్ క్యారీ చేస్తే బెటరు, ఎందుకంటే సిగ్నల్ అస్సలు ఉండదు పేమెంట్ చేసేటప్పుడు, చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. నేనైతే అలానే చాలా ఇబ్బంది పడ్డాను. ఆ షాప్ నుండి బయటకు వచ్చి ఇలా ఫోన్ పైకెత్తి ఇలా తీయాల్సి వచ్చింది. అందుకే క్యాష్ క్యారీ చేస్తే బెటర్ అని నా ఫీలింగు. ఎందుకు అనుకున్నారు, వెంట వెంటనే ఇలా ఇచ్చేసి మన డబ్బులు కావాల్సిన మనం తీసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చూస్తున్నారా ఎన్ని టాప్స్ వెరైటీస్ ఉన్నాయో. ఈ టాప్ ఎలా ఉంది, బాగుందా? Three piece sets three piece sets కూడా ఉంటాయి, టూ పీస్ సెట్స్ కూడా ఉంటాయి, ఇలా సింగిల్ టాప్స్ కూడా ఉంటాయి. మన ఇష్టం, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా అసలు వింటర్కి ఎన్ని ఉన్నాయో అసలు. చూస్తున్నారా, చాలా వెరైటీస్ ఉన్నాయి. డబ్బులు ఉండాలి కానీ అంతా కొనేయచ్చు మనం. <laughs> చూడండి.
వాళ్ళు కూడా భలే పిలుస్తారు అందరినీ, మా షాప్కి రండి, మా షాప్కి రండి అని చెప్పి. చూస్తున్నారు, ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి. చూస్తున్నారా పైనుండి కింద వరకు మొత్తం. ఇక్కడైతే భలే ఉన్నాయి చెప్పులు కూడా బాగున్నాయి కదా. చిన్నపిల్లలు ఎవరైనా వస్తే అది కావాలని కొనే అంతవరకు వదలరు. బ్యాగ్స్ కూడా భలే ఉన్నాయండి. చూస్తున్నారా, ఈ బ్యాగ్స్ అయితే నేను చూశాను. ఇది టూ హండ్రెడ్ అంట. బాగున్నాయి కదా, మంచిగా డిజైన్ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. ఇలా పూసలతో డిజైన్ వచ్చిందన్నమాట. కానీ సేమ్ కలర్ నా దగ్గర ఉంది, సో నేను అందుకని తీసుకోలేదు. చూస్తున్నారు కదా చెప్పులు ఇవన్నీ చూడండి, చాలామంది చాలా టైప్స్. వేరే వాళ్ళు కూడా ఉంటారు, వేరే స్టేట్స్ వాళ్ళు కూడా. ఇలా సాక్సులు కూడా మధ్య మధ్యలో మన ముందుకే తీసుకొని వచ్చి అమ్ముతారు చూడండి. చాలా తక్కువ రేటుకే వస్తాయి సాక్సులు కూడా. చూడండి టూ ఫిఫ్టీ సేల్. ఇదైతే భలే ఉంది కదా, నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. నేను ఆ భయ్యాని అడుగుతున్నాను, భయ్యా ఇదంతా అని. చాలా ఎక్కువ కాస్ట్ చెప్పేస్తారు అసలు, మనం వీళ్ళతో బార్గెన్ ఆడాలి. నాకైతే ఇది నచ్చింది, చూడగానే తీసుకోవాలనిపించింది. ఇక్కడ చూడండి చాలా సెల్ పౌచెస్ కూడా ఉన్నాయి. నేనైతే ఇంకా అవేమి చూడలేదు, ఇదే కావాలని చెప్పి ఆ భయ్యాని తీయమని చెప్పాను. ఆ భయ్య తీస్తున్నారనమాట. నేను వేసుకొని కూడా మీకు చూపిస్తాను చూడండి. నాకైతే భలే నచ్చింది. కిందన ఉంది కదా, అది ఇలా ప్రెస్ చేస్తుంటే మన చెవుల దగ్గర అది ఇలా ఎగురుద్ది పైకి. నేను కలర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఏ కలర్ కావాలా అని. ఏ కలర్ తీసానో చెప్పుకోండి. చూడండి, ఇది ఈ కలర్ తీయమని చెప్పాను. సో ఆ భయ్య రిమూవ్ చూడండి, భలే ఉంది కదా. ఇది పెట్టుకుంటే అందరు చూస్తున్నారు, ఏంటి చిన్నపిల్లలే పెట్టుకోవాలని ఏమైనా ఉందా, ఎవరైనా యూస్ చేయొచ్చు కదా. చూడండి, నాకు ఇది పెట్టుకుంటే భలే హ్యాపీగా అనిపించింది. బాగుంది కదా. సో నేను ఇది ఇదైతే తీసుకున్నాను. ఎంత ఉంటుందని అనుకుంటున్నారు మీరు, గెస్ చేసి చెప్పండి, సరేనా? అది కూడా కొనేసిన తర్వాత మళ్ళీ మనం వ్లాగింగ్ స్టార్ట్ చేసేసాను. చూస్తున్నారు కదా, నా ఫేస్ చూసి భయపడకండి, బాగా పాడైపోయింది, పింపుల్స్ గట్రా వచ్చేసాయి. ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పండి. మేమైతే వెళ్ళింది ఆఫ్టర్నూన్ వెళ్ళాము. వెళ్ళేసరికి twelve thirty one o'clock అలా అయ్యింది. సో అప్పుడు నుండి మేము త్రీ థర్టీ త్రీ వరకు అలా షాపింగ్ చేస్తూనే ఉన్నాం. అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కోవాలి కదా. నేనైతే ఇంకా మొత్తం మీకు చూపించలేదు. ఇదైతే ఇంకా సగం మార్కెటే, ఇంకా చాలా పెద్ద మార్కెట్ ఉంది.
ఈ వీడియో తీసేసరికి నా ఫోన్లో సగం ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ జర్నీ స్టార్ట్ చేసానండి, ఫోన్ యూస్ చేస్తూనే ఉన్నా, మధ్యలో పవర్ బ్యాంక్ కానీ ఏం పట్టుకోలేదు. అయినా మరి నా నాతో పాటు మీరందరూ కూడా చూడాలి కదా, మన ఫ్యామిలీ అందరూ చూడాలి కాబట్టి చూడండి, బాగా వీడియో తీసి మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. సో మీరందరూ సపోర్ట్ చేయాలి మరి మన ఛానల్ని, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ రూపీస్ అంట చూడండి, చిన్నపిల్లలు అవి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా భలే ఉన్నాయి అసలు, చూస్తున్నారా? వెరైటీ వెరైటీ చిన్న చిన్న పూసలతో భలే ఉన్నాయి. అవి కూడా ఫిఫ్టీ రూపీసేనంట జస్ట్. చాలా బాగున్నాయి. ఎవరికైనా ఫ్యాషన్గా తక్కువ రేటుకి ఇలా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ రేటు. చూస్తున్నారు కదా, ఇవే మనం వేరే షాపుల్లో కానీ ఇంకెక్కడైనా కొనాలంటే వీటికి డబల్ రేట్స్, ట్రిపుల్ రేట్స్ ఉంటాయి కదా. చూడండి, మార్కెట్ అంతా చాలా బిజీ బిజీగా ఉంది. అందరూ ఎవరి గోల్లో వాళ్ళు అది కొనాలా ఇది కొనాలా అనేసి ఉంటున్నారు. నేను దీంతో పాటు స్వెటర్స్ కూడా తీసుకున్నాను. ఆ వీడియో అప్లోడ్ చేయలేదు ఇందులో, ఎందుకంటే అది లాస్ట్లో తీసుకున్నాను నేను. నేను ఇక్కడ ఏమేమి కొన్నానో మీరు తెలుసుకోవాలని ఉంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను దానికి ఒక సపరేట్గా ఇంకొక వీడియో తీసి పెడతాను, సరోజినీ నగర్ మార్కెట్లో నేను ఏం షాప్ చేశానా అని. ఓకేనా? అలాగే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఎవరు ఏం చెప్పట్లేదేంటి, చెప్పండి, రెస్పాండ్ అవ్వండి. అలా అయితేనే కదా నన్ను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్ దొరుకుద్ది. చూడండి, ఓన్లీ టూ ఫిఫ్టీ అంట. కోట్ మోడల్ వచ్చే స్వెటర్స్, అంటే మనము టీ షర్ట్ పైన అలాంటిగా వేసుకోవచ్చు, జీన్స్ మీదకైతే బాగుంటాయి. చూశాను కానీ నాకు నచ్చలేదు. ఇవి కూడా చూశాను కానీ చిన్నపిల్లలవి నచ్చలేదు. సో మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను. చూడండి, అలా బెల్ట్లు అమ్మేవాళ్ళు, చిన్న చిన్న బ్యాగులు అమ్మేవాళ్ళు అలా మన చుట్టుపక్కల తిరుగుతూనే ఉంటారు, మేడం తీసుకోండి మేడం తీసుకోండి మేడం అని చెప్పి. ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీసే చూడండి. నో బార్గెనింగ్ అని కూడా రాశారు. సో మనం వీటిలో బార్గెన్ చేయడానికి ఉండదు. అసలు వన్ ఫిఫ్టీకి ఏమొచ్చింది చెప్పండి. ఇంక ఇందులో కూడా వేరే మేడం అనుకో, మనల్ని అలా ఎలా చూస్తారు, అందరూ హిందీ వాళ్ళే. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ సేల్ అన్నమాట. చాలామంది చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ మార్కెట్లోనే ఉన్నారు. కొందరైతే చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకుని మరీ షాపింగ్ చేసేస్తున్నారు. అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉండిద్ది కదండి, కాదనలేము, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలాగా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తుంటే అందరూ నా ఫేసే చూస్తున్నారు. పబ్లిక్ ప్లేస్లో కదా ఇలా వీడియో తీయడం. అయినా మనమేం పట్టించుకోలేదనుకోండి, మన పని మనం చేసుకొని వెళ్ళిపోయాం. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, మన వీడియోలో మనం ఉన్నాం, తప్పే ఉంది చెప్పండి.
చూడండి, ఇవి కూడా టూ ఫిఫ్టీ అంట. ఇలా రెండు పక్కలను కాస్ట్ రాసేస్తారు. మనకి నచ్చిన సెలెక్ట్ చేసుకొని వెంటనే పేమెంట్ చేసేసి వెళ్ళిపోడు. చూడండి, అందరు కవర్స్తో ఎలా తీసుకొని వెళ్తున్నారు. చాలా అంటే చాలా రష్గా ఉంది, ఎందుకంటే ఇది వీకెండ్లో కాబట్టి. మేబీ నార్మల్ డేస్లో అంత ఉండకపోవచ్చు, కానీ సాటర్డే సండే అయితే చాలా చాలా బిజీగా క్రౌడ్గా ఉండిద్ది. చూడండి, నైజీరియన్ వాళ్ళు కూడా ఇక్కడే షాప్ చేస్తున్నారు. చూసారా? ఇందులో ఒక హిందీ భయ్య చూస్తున్నారా? ఇతను కాదు, ఈ భయ్య. ఈ భయ్య అయితే మన వీడియోలు చూసారంట. వెంటనే గుర్తుపట్టి, దీది ఇన్స్టాగ్రామ్లో మీ వీడియోస్ వస్తాయి కదా అని అడిగారు. నేనైతే షాక్ అయ్యాను. సో వెంటనే మాట్లాడుతున్నారన్నమాట. చూడండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇంకా ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే తప్పకుండా చెప్పండి. ఇంకా ఢిల్లీలో చాలా మార్కెట్స్ ఇలానే ఉన్నాయి చవకైన, అవి చాలా తక్కువ కాస్ట్కి వచ్చే మార్కెట్లు. మీకు నేను మళ్ళీ వేరే మార్కెట్స్కి వెళ్ళి షూట్ చేసి మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఏ వీడియో చేయమంటారో చెప్పండి. అంటే ఏ మార్కెట్లోది వీడియో చేసి మీకు అప్లోడ్ చేయాలి ఏంటి అనేది. చాలా టైర్డ్ అయిపోయాను అసలు. అంటే నేను దేని మీద వెళ్ళి కాన్సన్ట్రేట్ చేసి చేసుకునేంత లేదు, ఎందుకంటే ఫస్ట్ నా ప్రయారిటీ మీ అందరి కోసం ఇలా వీడియో తీసి అప్లోడ్ చేయాలని. చూస్తున్నారు కదా, ఎలా ఉంది మన వీడియో చెప్పండి తప్పకుండా. నేనైతే మళ్ళీ స్టార్ట్ చేసేసాను. చూస్తున్నారు కదా, చాలామంది ఉన్నారు. ఇవైతే త్రీ ఫిఫ్టీ అన్నమాట. జెంట్స్కి అలానే ఉన్నాయి, లేడీస్కి అలానే ఉన్నాయి, ఎవరికి తక్కువనేమీ లేదు. చూడండి, బాగుంది కదా ఈ వీడియో. మీకు ఎలా అనిపించింది? నాకైతే ఇలా చూడండి, క్లిప్స్ ఓన్లీ ట్వంటీ రూపీసే, జస్ట్ ట్వంటీ రూపీస్. చూడండి ఎంత బాగున్నాయో క్లిప్స్. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చినప్పుడు తీసుకున్నాను ఆ క్లిప్స్, సో అందుకని ఇప్పుడు తీసుకోలేదన్నమాట. అలాగే చూడండి, చాలా క్రౌడ్ ఉంది. ఆ బ్యాగ్స్ చూసారు కదా సైడ్కి, అవైతే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇలా చాలామంది చాలా రష్ రష్గా ఉంది. అయినా సరే వీడియో తీసి మీకోసం అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని మీరు అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫస్ట్ మన ఛానల్. సో ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.